చిత్తూరు నగరంలోని పాత కూరగాయల మార్కెట్ని తిరిగి ప్రారంభించి తమను ఆదుకోవాలని చిత్తూరులోని కూరగాయల వ్యాపారులు జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. సోమవారం మార్కెట్ వ్యాపారస్తులు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. అనంతరం వారు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ కోవిడ్ నైన్టీన్ సందర్భంగా కూరగాయల మార్కెట్ను మార్చడం జరిగిందని, అప్పటి నుంచి తాము పలు ప్రాంతాల్లో కూరగాయలు అమ్ముకుంటూ కనీస సౌకర్యాలు లేక బాధపడుతున్నామన్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రైవేట్ బస్టాండ్లో కూరగాయల వ్యాపారం కొనసాగిస్తున్నామని, అయితే అక్కడ కనీసం త్రాగునీరు సౌకర్యం కూడా లేదని వాపోయారు. జిల్లా కలెక్టర్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
కరోనా వచ్చేసింది, కరోనా వచ్చేసింది అని లేని లేపినారు. మేము భయపడిపోయి ఎత్తేసినాము. రెండు నెలల్లో తెరుస్తాము, కరోనా పోయిందా తెరుస్తాము అన్నారు. రెండు నెలలు అరవై రోజులు చూసినాము, తొంభై రోజులు చూసినాము, నూరు రోజులు చూసినాము. ఇంతవరకు మార్కెట్ తెరవలేదు. ఇప్పటికీ తొమ్మిదో నెల అవుతా ఉంది. మేమేం బతికేది? దా అదే జీవనము మా జీవనము. పది మంది హార్ట్ అటాక్లో విషం తాగి బయట చెప్పుకోలేని పరిస్థితుల్లో చనిపోయినారు.
చనిపోయినారు. రాత్రి రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది.
పేరు చెప్పమంటారా? అశోక్ అన్న మార్కెట్ రాదు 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 అనే లోపల ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు. అమరన్న హార్ట్ అటాక్లో చనిపోయినాడు. ఇన్ని మంది శాంతి వీళ్ళంతా లక్ష్మి వాళ్ళంతా రాదు రాదని భయపెట్టి చనిపోయినారు. ఇప్పుడు కానీ మార్కెట్ రాకపోతే నేను అందరి ముందర చెప్తా ఉన్నాను, నేను సూసైడ్ చేసుకుంటాను.